మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముఖ్యంగా నర్సాపూర్ గ్రామంలో ఎవరిని అడిగినా ఎవరిని కదిలించినా ఒకే ఒక్క పేరు వినబడతా ఉన్నది, అది నరేందర్ గారిని గెలిపిస్తామని చెప్పేసి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కానీ ఇప్పుడు ఈ నర్సాపూర్ గ్రామంలో ఎవరిని గెలిపిస్తారే?
అవును, నరేందర్, బరకుంట నరేందర్.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కదా అక్క, నర్సాపూర్ గ్రామం నుంచి ఎవరిని గెలిపిస్తారు?
బరకుంట నరేందర్.
నర్సాపూర్ గ్రామంలో ఎవరిని గెలిపిస్తారు?
నరేందర్. నాకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, నాకు ఎవరు ఆదుకోలేరు సార్.
ఎవరిని గెలిపిస్తారు ఇక్కడ?
మా నరేందర్కి.
మీరు నర్సాపూర్ గ్రామ ప్రజలకు ఏదైనా పనులు చేయలేదంటే తప్పకుండా మళ్ళీ మిమ్మల్ని వచ్చి సుమన్ టీవీ ప్రశ్నిస్తారు. చలో ఇంటర్వ్యూకి రెడీనా?
Okay sir, ready.
Right sir, నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ మీరేనా సుమన్ టీవీకి ఫోన్ చేసింది?
సార్ నేనే, నా పేరు నరేందర్.
నర్సాపూర్ గ్రామం నుంచి సర్పంచ్గా నిలబెడుతున్నారు కదా?
అవును సార్.
Okay sir. Sir మీకు ముందే చెప్తున్నాం, మేము సుమన్ టీవీని పిలిచి ఇంటర్వ్యూ చేస్తున్నారంటే రేపటి నాడు మీరు నర్సాపూర్ గ్రామ ప్రజలకు ఏదైనా పనులు చేయలేదంటే తప్పకుండా మళ్ళీ మిమ్మల్ని వచ్చి సుమన్ టీవీ ప్రశ్నిస్తారు సార్. దానికి సిద్ధమేనా మీరు?
తప్పకుండా తప్పకుండా సిద్ధంగా ఉన్నాం. మేము ఇప్పటివరకు ఏం చేసినాం, ఏం చేయబోతున్నాం అన్నది కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
చలో ఇంటర్వ్యూకి రెడీనా?
Okay sir, ready.
Right. Hi, hello, నమస్తే, welcome to Suman TV. నేను మీ ముద్దం విక్రమ్. గత 2 రోజుల క్రితం సుమన్ టీవీ నిర్మల్కి ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. బర్కుంట నరేందర్ అనే వ్యక్తి ఇక్కడ నర్సాపూర్ గ్రామం నుంచి సర్పంచ్ బరిలో ఉన్నారు. అయితే అన్నగారు మా దగ్గరకు ఒకసారి రండి, మమ్మల్ని ఇంటర్వ్యూ చేయండి, మేము ఏదైతే అనుకుంటున్నామో అది ప్రజల వద్దకు తీసుకెళ్ళండి అని చెప్పడం అయితే జరిగింది. అయితే మేము తర్వాత, ఎందుకంటే సుమన్ టీవీ ఇంటర్వ్యూ చేస్తున్నదంటే అది ఎవరైనా జెన్యున్ క్యాండిడేట్, ఎవరైతే ప్రజలకు బాగు చేస్తారో, ప్రజలకు మంచి చేయాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికే సుమన్ టీవీ వెళ్తుంది, వాళ్ళనే ఇంటర్వ్యూ చేస్తుంది, వాళ్ళనే ప్రమోట్ చేస్తుంది. ఒకవేళ చెయ్యని పక్షంలో తప్పకుండా ప్రజల పక్షాన సుమన్ టీవీ నిలబడుతుంది. ఈ ఛాలెంజ్కి మీకు ఓకేనా అని నేను అప్పుడే ఫోన్లో సార్కు అడగడం జరిగింది. సార్ దానికి డబుల్ ఓకే, నేను 100%కి 200% కాదు 1000% అయినా నేను ప్రజలకు మంచి చేసే ప్రయత్నాన్ని నేను చేస్తానని ఖరాఖండిగా చెప్పడం జరిగింది. అయితే దీని తర్వాత నేను నర్సాపూర్ గ్రామంలో కనుక్కుంటే ఈ సార్ గురించి అంతే కదా చేస్తున్న సేవా కార్యక్రమాలు అయితే చాలా బాగా ఇక్కడ ప్రజలు పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ నరేందర్ గారితో ఈ ఎన్నికల గురించి అన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, మీ ప్రచారం ఎలా సాగుతుంది, దాని గురించి ఒకసారి చెప్పండి.
చాలా బాగా సాగుతుందండి మా ప్రచారం. మేము ఎక్కడికి వెళ్ళినా అన్న నీలాంటి వాళ్ళే మాకు కావాల్సింది, ఇన్ని రోజులు నీకు ఎటువంటి అవకాశం రాలేదు, ఈసారి ప్రత్యక్షంగా పోటీ చేసే అవకాశం వచ్చింది, ఖచ్చితంగా మేమందరం మీతో ఉంటామన్నా అని చెప్పి చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉంది. 12 సంవత్సరాల నుండి మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి నిజమైన గుర్తింపును లభిస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. చూద్దాం, ఆ భగవంతుడి దయ, ఈ గ్రామ ప్రజల యొక్క ఆశీర్వాదంతో కనుక మేము గెలిస్తే ఖచ్చితంగా వాళ్ళ వెంట ఉండడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, గుర్తులు కేటాయించారా? మీకు ఏ గుర్తు వచ్చింది?
నాకు ఫుట్బాల్ గుర్తు వచ్చిందండి.
ఓకే
ఫుట్బాల్ గుర్తుని జనాల్లోకి తీసుకెళ్తూ ఉన్నాం మేము.
ఓకే
ఈరోజు ఉదయం నుంచి నమూనా బ్యాలెట్స్ కూడా పట్టుకొని ప్రచారం చేయడం జరుగుతుంది.
సార్ చెప్పండి, ఈ నర్సాపూర్ గ్రామ ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలా, దాని గురించి ఒకసారి చెప్పండి.
ప్రజలు నన్నే ఎందుకు ఓటేయాలని మీరు అడిగారు. నేను గత 12 సంవత్సరాలుగా నాకు తోచినటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులైతేనేంది, యువకులైతేనేంది, వాళ్ళకి సంబంధించినటువంటి హాస్పిటల్కు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల విషయంలో కానీ, ఇంకా ఎంఆర్ఓ, పోలీస్ స్టేషన్, యువకులకు ఎవరికైనా ఎక్కడైనా యాక్సిడెంట్ అట్లాంటి సంఘటనలు జరిగినా నేను ముందుండి వారికి సంబంధించినటువంటి హాస్పిటలైజేషన్ గురించి డాక్టర్లతో మాట్లాడి వారికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ అందించడం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది కూడా ఇప్పటి వరకు ఏదైతే సమగ్ర కుటుంబ సర్వే తర్వాత చాలామందికి ఇక్కడ పెన్షన్స్ నిజమైన లబ్ధిదారులు ఉన్నప్పటికీ వాళ్ళకి పెన్షన్స్ రావడం లేదు. ఎందుకంటే ఆ సైట్స్ పనిచేయకపోవడం వల్ల. వారందరినీ అలాంటి వారితో ఇప్పటి వరకు చాలా మందితో కూడా మనము ఏదైతే మనము వాళ్ళకి ఇప్పుడు పెన్షన్స్, వితంతు పెన్షన్స్ అయితేనేమి, విడో పెన్షన్స్ అయితేనేమి, ఆసరా పెన్షన్ అయితేనేమి, హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ అయితేనేమి, బీడీ కార్మికుల పెన్షన్స్ అయితేనేమి, వాటందరికీ సంబంధించినటువంటి చాలా అప్లికేషన్స్ కూడా ఇప్పుడు మేము ఎంపీడీ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది. వారిని ఎప్పుడు అడిగినా ఆ సైట్ పనిచేయడం లేదు అడుగుతా అని అంటున్నారు. ఖచ్చితంగా మాకు అధికారం వస్తే ఈ సర్పంచ్ ఎన్నికల్లో కనుక ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే నేను వారి సమస్యలకు ముందుండి వారికి పొందేటువంటి లబ్ధికి నేను వారి వెనుక ఉండి వారికి వచ్చేటువంటి లబ్ధి చేకూరేలా ఖచ్చితంగా నేను వారికి చేస్తానని చెప్పేసి మాటిస్తున్నాను. కాబట్టి వారందరూ నన్ను ఆదరించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, నిర్మల్ జిల్లాలో మేజర్ గ్రామ పంచాయతీ అంటే నర్సాపూర్. ఇప్పుడు ఈ నర్సాపూర్లో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? ఆ సమస్యలను మీరు గెలుపొందిన తర్వాత ఏ విధంగా పరిష్కరిస్తారు?
మా నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలలో ఒకటి, మా నర్సాపూర్ గ్రామము వ్యవసాయ రంగానికి చాలా పెట్టిన పేరు గాంచినటువంటి విలేజ్ ఇది. కానీ పాపం ఇప్పటికీ కూడా మా రైతులకి పండించినటువంటి పంటలు అమ్ముకోవడానికి సరైనటువంటి పంటలు కోసుకోవడానికి సరైనటువంటి కొనుగోలు కేంద్రానికి సంబంధించిన స్థలం లేదు.
ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే దాన్ని ఆ స్థలాన్ని కేటాయించడానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి ఆ సమస్యను సాల్వ్ చేస్తాం. తర్వాత మాది ముంపు గ్రామం. మేము ఏదైతే పోచంపాడు ప్రాజెక్ట్ అయిన తర్వాత ముంపు గ్రామానికి గురైనటువంటి మా గ్రామంలో ఇప్పటికీ కూడా ఒక 40% మందికి డబ్బులు రాలేవు ముంపు బాధితులకి. మా గనక అధికారం వస్తే ఖచ్చితంగా మేము ఆ యొక్క ముంపు బాధితులందరికీ కూడా న్యాయం చేయడానికి ముందుగా ఉంటాం. మూడోది, నర్సాపూర్ గ్రామంలో చాలా మంది యువకులు ఉన్నారు. యువత అన్ని రంగాలలో రాణిస్తూనే ఉన్నది. ఆ యువతకి ముఖ్యంగా క్రీడా రంగంలో నైపుణ్యం ప్రదర్శిస్తున్నటువంటి యువకులకి మాకు సరైనటువంటి క్రీడా ప్రాంగణం లేదు. మేము కనుక అధికారంలోకి వస్తే నర్సాపూర్ గ్రామంలో ఒక చిన్న మినీ స్టేడియం ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నర్సాపూర్ అంటేనే ఇక్కడ ఉమ్మడి జిల్లాలోనే కాదు మొత్తం రాష్ట్రంలోనే ఒక పేరుగాంచినటువంటి ఉన్నత పాఠశాల ఉన్నటువంటి మా నర్సాపూర్ గ్రామంలో ప్రస్తుతం ఇప్పుడు విద్యార్థులకు సరిపోయేటువంటి గదులు లేకుండా పోయినాయి. కాబట్టి మా కనుక అధికారం ఇస్తే ఆ సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయించడమే కాకుండా నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి దాదాపు 60% బీసీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దాదాపు ఇప్పుడు ఉన్నటువంటి ఉన్నత పాఠశాలలోనే ఒక 300 మంది బీసీ విద్యార్థులు ఉన్నట్టు మాకు సమాచారం ఉంది. కానీ వారికి సరైనటువంటి వసతి గృహం లేదు. మా గనక అధికారం వస్తే ఖచ్చితంగా ఒక బీసీ వసతి గృహం నర్సాపూర్ మండల కేంద్రంలో ఏర్పడడానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి మా మండలం, ఇప్పుడు కూడా ఇక్కడ మా మండలంలో ఒక్క మండల కేంద్రంలో ఉన్నటువంటి ఏ ఆఫీసు కూడా పక్కా బిల్డింగ్ లేవు. కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మా మండల కేంద్రంలో ప్రతి ఆఫీసు కూడా, ప్రతి మండలంలో ఉన్నటువంటి అన్ని ఆఫీసులకు కూడా పక్కా బిల్డింగ్లు ఏర్పాటు చేయడానికి సంబంధిత అధికారులతో మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేజర్ గ్రామ పంచాయతీ అయినటువంటి మా నర్సాపూర్ గ్రామంలో రెండు వైపులా కనీసం 10 మంది వస్తే 10 మంది ప్రయాణికులు వస్తే నిలబడడానికి బస్టాండ్ వ్యవస్థ లేదు. ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్కా బస్టాండ్ కట్టించడానికి మా వంతుగా మేము కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా నర్సాపూర్ గ్రామంలో నాకున్న సమాచారం ప్రకారం దాదాపు ఒక 1300 మంది ఉపాధి హామీ కూలీలు ఉన్నారు. కానీ ఆ ఉపాధి హామీ కూలీని ఒకవేళ వ్యవసాయ రంగానికి కనుక అనుసంధానం చేస్తే మా నర్సాపూర్ గ్రామంలో ఉన్నట్టు మనం ఇందాక అనుకున్నాం, వ్యవసాయానికి మా ఊరు పెట్టింది పేరు అని. అలా ఆ వ్యవసాయదారులందరికీ కూడా ఉపాధి హామీని లింక్ చేయడం వల్ల వారందరికీ కూడా సరైనటువంటి లబ్ధి పొంది వారందరికీ కూడా మంచి అవకాశం లభిస్తుంది. వాళ్ళ కూలీ వాళ్ళ పెట్టుబడిలో కూడా ఎంతో కొంత సహాయం లభిస్తుంది అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. దానికోసం మనం సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ మధ్యలో మనం ప్రతి పేపర్లో చూస్తున్నాం, ఈవెన్ సుప్రీంకోర్టు లాంటి ఉన్నతమైన న్యాయస్థానం కూడా చెప్పింది ఏంటంటే ప్రతి ఊర్లో ఉన్నటువంటి కోతుల బెడద, కుక్కల బెడద, దీని మీద మేము ప్రత్యేకమైనటువంటి దృష్టి తీసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే మేము ప్రచారానికి వెళ్తున్నప్పుడు ఒక 85 ఏళ్ళ ఒక ముసలామె, నాన్న కోతులు వస్తే మేము తట్టుకోలేకపోతున్నాం నాన్న, మమ్మల్ని వెంబడిస్తున్నాయి, ఇంట్లో ఎవరుండరు, నేను ఒక్కదాన్ని ఉంటా అని ఆమె చెప్పడం మాకు చాలా బాధాకరంగా అనిపించింది. ఖచ్చితంగా ఈ కోతుల బెడద, కుక్కల బెడద లేకుండా కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కావున నాకు తోచినటువంటి సహాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి నర్సాపూర్ గ్రామం నుంచి నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్లు నన్ను ఆదరించి ఆశీర్వదిస్తే మీ ముందుండి ప్రయత్నం చేయడానికి, పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కాబట్టి నా ఈ సర్పంచ్ ఎన్నికల్లో నా గుర్తైనటువంటి బంతి గుర్తుపై మీరు అందరూ కూడా, ఫుట్బాల్ గుర్తుపై మీరు అందరూ కూడా ఓటేసి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, ఇప్పుడు నర్సాపూర్ గ్రామ ప్రజలకు మీరు మీ స్వతహాగా ఇచ్చే హామీలు ఏంటి, దాని గురించి ఒకసారి చెప్పండి.
నేను నా వ్యక్తిగతంగా ఇచ్చేటువంటి హామీలలో ప్రభుత్వం ద్వారా ఏదైతే నేను గెలిచిన తర్వాత నాకు వచ్చేటువంటి నెల వేతనం ఉంటుందో దాన్ని గ్రామాభివృద్ధికి కేటాయిస్తాను. అదేవిధంగా ఏదైతే నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైనా సరే, ఏ మహిళకైనా ఏ గర్భిణికైనా సరే ఆడకూతురు కనుక పుడితే ఖచ్చితంగా మా ఇంటి నుంచి, నాకు ఇద్దరు బాబులే కాబట్టి మాకు ఆడపిల్ల పుట్టినటువంటి పిల్లను మా బిడ్డగానే భావించి మా తరఫున నేను ఎవరికి ఆడపిల్ల జన్మించినా ఒక 2500 రూపాయలు నా వ్యక్తిగతంగా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా అనుకోకుండా ఎవరైనా కానీ ఇంట్లో ఎవరికైనా కానీ ఎవరైనా ఒకరు చనిపోతే నా వంతుగా నేను ఒక 5000 ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నేను మీకు ఏ పని చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నటువంటి నన్ను మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, ఇప్పుడు మేజర్ గ్రామ పంచాయతీలలో సర్పంచ్ ఎన్నికలకు లక్షలు, కొన్ని కొన్ని గ్రామ పంచాయతీలు అయితే కోట్లు ఖర్చు చేస్తూ ఉన్నారు గెలవడానికి. మీరేమో జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తామని అంటున్నారు. ఈ జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేస్తూ ఈ సర్పంచ్ ఎన్నికలలో మీరు గెలుద్దామని అనుకుంటున్నారు సార్?
ఖచ్చితంగా గెలుద్దాం అనుకుంటున్నామన్న. ఎందుకంటే ఇప్పుడు నాతో ఉన్నటువంటి అందరూ కూడా ఇక్కడ నువ్వు అన్నా, నువ్వు ఇన్ని రోజులు పడ్డటువంటి శ్రమకు నీకు సరైనటువంటి గుర్తింపు ఉండాలంటే నువ్వు ఖచ్చితంగా పోటీ చేయాలని వారందరూ నన్ను ముందు, వాళ్ళు వెనుకుండి నన్ను ముందుకు నెట్టింది. కాబట్టి ఖచ్చితంగా నేను వారందరి సహకారంతో జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేసి నర్సాపూర్ను ఒక చరిత్రాత్మకమైనటువంటి విజయం సాధించడంలో నేను ముందుంటానని చెప్పేసి నేను చెప్తున్నానన్న. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా నాతో ఉన్నటువంటి నామినేషన్ రోజు అయితేనేది, ఇప్పుడు వస్తున్నటువంటి ప్రతి ఒక్క యువకుడు నాకంటే పెద్దవారు కావచ్చు, నాకు ఉన్నటువంటి ఒక మంచి అలవాటు ఏంటంటే నా పెద్దవారిని అన్న అని, నాకంటే చిన్న పిల్లలైతేనేమో తమ్ముడు అని సంబోధించడం నాకు ఉన్నటువంటి అలవాటు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నన్ను కూడా అదే విధంగా రిసీవ్ చేసుకుంటారు అన్న. వారందరూ ఇప్పుడు నేను వాళ్ళ ఇంట్లో ఒక అన్నగానో తమ్ముడుగానో లేదా వారింటికి ఒక పెద్ద కొడుకుగానో చిన్న కొడుకుగా అనుకుంటున్నారు. కాబట్టి వారికి నేను వారి కుటుంబ సభ్యుడిగా ముందుండి వాళ్ళకి సమస్య ఉంటే నేను ముందుంటా, వాళ్ళకి ఏదైనా బెనిఫిట్ రావాలనుకుంటే నేను వారి వెనుకుండి వాళ్ళని ప్రోత్సహించడానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా నర్సాపూర్ చరిత్రలో మేము జీరో బడ్జెట్ పాలిటిక్స్ అనేది చేసి చూపిస్తామని చెప్పేసి నేను మీకు దీని ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, జీరో బడ్జెట్ పాలిటిక్స్ గురించి చాలా బాగా చెప్పారు సార్. మరీ ముఖ్యంగా మీరు నర్సాపూర్ గ్రామంలో ప్రతి ఇంట్లో మనిషిగా, అంటే వాళ్ళ కొడుకు మాదిరో లేకపోతే వాళ్ళ అన్న మాదిరో వాళ్ళ తమ్ముడు మాదిరో ప్రతి ఇంట్లో మీరున్నారని చెప్పేసి ఎంతో చక్కగా చెప్పారు. గెలిపించుకునే బాధ్యత కూడా ప్రతి ఇంట్లో ఉంటుంది కాబట్టి తప్పకుండా నర్సాపూర్ గ్రామ ప్రజలు గెలిపిస్తారని ఎంతో ధీమాగా అయితే చెప్పారు. ఇప్పుడు నర్సాపూర్ అంటేనే ఇంకొకటి ఏంటి సార్ అంటే కొన్ని టెంపుల్స్కు ఇక్కడ ప్రసిద్ధి అని చెప్తూ ఉంటారు. ఒకసారి ఇక్కడ మీరు గెలిచిన తర్వాత మీరు ఆ టెంపుల్స్కు ఏ విధంగా అభివృద్ధి చేస్తారో దాని గురించి చెప్పండి.
ఖచ్చితంగా అన్న, మీరు అన్నట్టే నర్సాపూర్ అన్నది నర్సాపూర్ మండల కేంద్రం ఆధ్యాత్మికతకు ఒక పెద్ద పేరుగాంచినటువంటి ఊరు అన్న ఇది. మా నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆలయానికి కూడా కమిటీ ఉంది. ఆ కమిటీలో నేను నా అదృష్టం ఏంటంటే నేను ప్రతి కమిటీలో కూడా సభ్యుడిగా ఉన్నాను. మేము ఆ ఆలయాలకు సంబంధించినటువంటి కనీస అవసరాలన్నీ తీరుస్తూ ఉన్నాం. ఒకవేళ నాకు గనక అవకాశం ఇస్తే గ్రామ ప్రజలు, నేను నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీరామాలయంలో అయితేనేది, పెద్ద హనుమాన్ మందిరంలో అయితేనేది, ఖచ్చితంగా కళ్యాణ మండపము వాటికి పక్కా ప్రహారీ గోడలు నిర్మించడానికి నేను నా వంతుగా నేను ఖచ్చితంగా కృషి చేస్తానన్న. రెండవది, మీరందరూ నిన్న మొన్ననే చూసుంటారు, శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి కళ్యాణము జాతర జరిగినటువంటి స్థలం ఏదైతే ఉందో ఊరికి చివర 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ దేవుని చెరువుగా ప్రసిద్ధి పొందిన మా యొక్క చెరువుని ఒక ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి ఖచ్చితంగా నర్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మేధావులు, పెద్దవారి సూచనలు, సలహాలు తీసుకొని దాన్ని ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడానికి నా వంతుగా నేను తప్పకుండా కృషి చేస్తానన్న.
సార్ చెప్పండి, నర్సాపూర్ గ్రామంలో రైతులు ఎక్కువ ఉన్నారని చెప్పేసి ఇంతకుముందు మీరు మాట్లాడుతూ చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత రైతుల కొరకు మీరు ఏం చేస్తారో దాని గురించి ఒకసారి చెప్పండి.
ఏదైతే రైతుల కోసం అంటున్నారో మీరు, నేను ఇంతకు ముందే చెప్పాను, మా ఉన్నటువంటి మా గ్రామంలో ఉన్న రైతులకు వాళ్ళు పండించుకున్నటువంటి పంటలు ఆరబెట్టుకోవడానికి కొనుగోలు కేంద్రం సరిగ్గా లేకపోవడం ద్వారా చాలా మంది రైతులు కూడా వర్షాకాలంలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటికి సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్యను తీర్చడానికి ఖచ్చితంగా నా వంతుగా కృషి చేస్తాను. అదేవిధంగా రైతులకు రావాల్సినటువంటి ఏదైతే రకరకాల కారణాలతో రైతు బంధు అయితేనేది, రైతు రుణమాఫీ అయితేనేది రాలేదు, వారందరి తరఫున నేను అధికారులతో మాట్లాడి ఖచ్చితంగా వారందరికీ రైతు బంధు, రైతు బీమా, రైతు రుణమాఫీ జరిగేలా ఖచ్చితంగా వారి ముందుండి నేను దాన్ని సాల్వ్ చేయడానికి కృషి చేస్తాను.
సార్ చెప్పండి, ముఖ్యంగా నర్సాపూర్ గ్రామంలో యువత కూడా చాలా ఎక్కువ ఉంది. మీరు సర్పంచ్గా గెలుపొందిన తర్వాత యువత కొరకు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
దాని గురించి ఒకసారి చెప్పండి.
యువత కోసం నర్సాపూర్ గ్రామంలో దాదాపుగా 50% కంటే ఎక్కువ ఉన్నటువంటి యువకుల కోసం మేము వారికి ఒక సరైనటువంటి ఇప్పటి వరకు కూడా ఒక క్రీడా మైదానం లేదు. ఖచ్చితంగా ఒక మినీ స్టేడియం ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎంతో మంది విద్యార్థులు ఉన్నత చదువుల కోసం పైకి వేరే గ్రామాలకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి కూడా మేము తగినటువంటి సూచనలు, సలహాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా చాలా మందికి ఇక్కడ ఉన్నటువంటి యువకులు నిరుద్యోగ యువత ఎక్కువగా ఉన్నారు కాబట్టి వారికి వారి వారి విభాగాలకు సంబంధించినటువంటి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి చాలా పథకాలకు కూడా వాళ్ళకు వివరించి వాటి ద్వారా వాళ్ళు లబ్ధి పొంది వారికి సరైనటువంటి బిజినెస్ రూట్ను చూపించడానికి మేము ఖచ్చితంగా కృషి చేస్తాం. నా కోసం ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు అన్నగారు. ఏదైతే నేను మీ ద్వారా ఈ sumantv ద్వారా ఇచ్చినటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి హామీలు అయితేనేంది, నేను వ్యక్తిగతంగా ఇచ్చినటువంటి హామీలకు 100కు 1000% నేను మీకు పూర్తి హామీ ఇస్తున్నాను. మళ్ళీ మీరు నన్ను ప్రశ్నించవచ్చు. కాబట్టి ఈ ఇంటర్వ్యూ ద్వారా నేను ప్రజలందరికీ కూడా మళ్ళొకసారి తెలియజేసుకున్నది ఏంటంటే, నర్సాపూర్ గ్రామ ప్రజలారా, మీ ఇంట్లో ఒక్కడిగా, మీ అన్నగా, తమ్ముడిగా మీ ముందుండి సమస్యలపై పోరాడాలనుకుంటున్న నన్ను అత్యధిక మెజార్టీతో మీరందరూ కూడా ఈ బాల్ గుర్తు, ఫుట్బాల్ గుర్తుపై ఓటేసి నన్ను ఆదరిస్తే ఖచ్చితంగా మీ అందరికీ నేను ఎప్పుడు ఎల్లవేళలా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.
అన్న నమస్తేనే.
అవును, నమస్తే.
ఏం పేరు మీది?
దర్శనం బాబు.
అన్న, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కానీ ఇప్పుడు ఈ నర్సాపూర్ గ్రామంలో ఎవరిని గెలిపిస్తారే?
అవును, నరేందర్, బరుకుంట నరేందర్ని.
బరుకుంట నరేందర్నా?
అవును.
ఎందుకే?
ఎందుకంటే అన్ని సమస్యలల్లా ముందుంటాడు కాబట్టి బరుకుంట నరేందర్ గెలిపించుకోవాలనుకుని మేము ముందుకు వచ్చినాం.
భారీ మెజార్టీ వస్తా అన్న?
భారీ మెజార్టీ.
అన్ని టైంలో మీకు అందుబాటులో ఉంటాడా?
అన్ని సమస్యలల్లా దూరుతాడు, అందుబాటులో ఉంటాడు, అన్ని విధాలుగా ఉంటాడు.
అదండి, ముఖ్యంగా నర్సాపూర్ గ్రామంలో ఎవరిని అడిగినా ఎవరిని కదిలించినా ఒకే ఒక్క పేరు వినబడతా ఉన్నది, అది నరేందర్ గారిని గెలిపిస్తామని చెప్పేసి వాళ్ళు నర్సాపూర్ గ్రామ ప్రజలు అయితే చెప్తా ఉన్నారు. అక్క నమస్తే అక్క.
నమస్తే సార్.
ఏం పేరు అక్క మీది?
లక్ష్మి.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కదా అక్క, నర్సాపూర్ గ్రామం నుంచి ఎవరిని గెలిపిస్తారు?
బరుకుంట నరేందర్ని.
నరేందర్ని గెలిపిస్తారా?
అవును.
ఎందుకక్క?
మాకు అన్ని పనుల ముందట ఉంటాడు.
అన్ని పనులలో?
అన్ని పనులలో. నా కొడుకు కాలు ఇరిగితే సుఖం ముందట ఉండి ఆపరేషన్ చేయించిండు.
అవునా?
అవును. నాకు అన్నిట్లో ముందే ఉంటాడు, అన్నిట్లలో, అందరికీ, మా ఒక్కరికే కాదు, మా గల్లి మొత్తం, ఊరు మొత్తం అన్నిటికీ ముందట ఉంటాడు. మంచివాడు. ఆయననే ఎన్నుకొని సర్పంచ్గా నిలబెట్టుకుంటాం మేము.
అదండి, అక్క వాళ్ళ బాబుకు కాలు ఇరిగితే ఈ నరేందర్ గారు ఎంతో చక్కగా హాస్పిటల్లో వాళ్ళకు అడ్మిట్ చేసి చక్కగా ఆదుకున్నాడని చెప్పేసి చెప్తా ఉన్నారు. తప్పకుండా గెలిపించుకునే బాధ్యత మాయదని చెప్పేసి ఖరాఖండిగా అక్క అయితే చెప్తా ఉన్నది. అక్క నమస్తే అక్క.
నమస్తే.
ఏం పేరు అక్క మీది?
అమృత.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కదా అక్క, నర్సాపూర్ గ్రామంలో ఎవరిని గెలిపిస్తారు?
నరేందర్.
ఎందుకు అక్క?
మాకు బాగా సాయం చేస్తాడు సార్. నాకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది, నాకు ఎవరు ఆదుకోలేరు సార్. మొత్తము అన్నీ ఆదుకొని మాకు సాయం చేసిండు. ఎక్కడ పోయిన సుఖం మాకు ఎవరు ముందుకు వచ్చి అందరు దూరం దూరం ఉన్నారు సార్. మాకు ముందుకు నడిపించి నాకు ఆపరేషన్ చేయించాడు సార్. డాక్టర్ దగ్గర చూపెట్టి ఆపరేషన్ చేయించిండు, నాకు ఆదుకున్నాడు. ఎవరు పట్టించుకోలేరు. ఈ క్యాన్సర్ అని మా దగ్గరికి కూడా రాలేరు సార్, దూరం దూరం ఉన్నారు. కానీ నాకు మా బరుకుంట నరేందర్ వచ్చి నాకు బాగా సాయం చేసిండు సార్. ఆపరేషన్ చేయించి నాకు సాయం చేసిండు.
అదండి, బ్లడ్ క్యాన్సర్ వస్తే ఎవరు పట్టించుకోలేదు, కానీ నరేందర్ గారు అన్నీ హాస్పిటల్లో చూపించి ఆపరేషన్ చేయించిండని చెప్తా ఉన్నది. ఎంతో మంచి మనసు ఉంటే కానీ ఇలాంటి సహాయం అయితే చేయరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది మనం ఇప్పుడు ఉన్న కాలాన్ని గమనిస్తే ఎవరు కూడా ముందరకొచ్చి సహాయం చేసే వ్యక్తులు అయితే ఇప్పుడు చాలా తక్కువనే చెప్పాలి. కానీ వేరే వాళ్ళని తన కుటుంబం అనుకొని వాళ్ళకు ఇబ్బంది అయితే తన బాధ అనుకొని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున సాయం చేసే గుణం కలిగిన వాడు నరేందర్. కాబట్టి ఖచ్చితంగా ఈ నర్సాపూర్ గ్రామం ఖచ్చితంగా సర్పంచ్గా ఎన్నుకుంటుందని చెప్పేసి అక్కైతే చెప్తా ఉన్నది. నర్సాపూర్ గ్రామ ప్రజలారా ఆలోచన చేయండి, మంచి మనుషుని గెలిపించుకోండి, అందరికీ సహాయం చేసే వారిని గెలిపించుకోండి, అభివృద్ధికి పాటుపడే వారిని గెలిపించుకోండి. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే సార్.
ఏం పేరమ్మా?
మరమ్మ.
ఇప్పుడు నర్సాపూర్లో ఈ సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కదమ్మా, ఎవరిని గెలిపిస్తారు ఇక్కడ?
మా నరేందర్కి.
నరేందర్కా? ఎందుకాక?
బరే మాకు ఆదుకున్నాడు కదా సార్.
ఆదుకున్నాడా? ఏం ఆదుకున్నాడు?
చచ్చిపోయేదానికి ఆపరేషన్ చేయించిండు సారు హైదరాబాద్లో. మేము ఆయనకే అది ఇది చేసుకుంటాం సారు. మాకు చచ్చిపోయేటోళ్ళకు బతికిచ్చిండు సారు.
అవునా?
సార్. మా నరేందరే సాయం చేసిండు మాకు.
అదండి, మొత్తానికి నర్సాపూర్ గ్రామంలో యువకులను కానీ, లేకపోతే ముసలమ్మలు కానీ, లేకపోతే ఆ మహిళలను కానీ ఎవరిని కదిలించినా ఒకే పేరు వినిపిస్తూ ఉన్నది, అది నరేందర్ గారి పేరు. ఎందుకంటే చావు బతుకుల మధ్యలో ఉండే మమ్మల్ని ఆదుకున్నాడు, ఆపరేషన్ చేయించిండు అని చెప్పేసి ఈ పెద్దావిడ చెప్తా ఉంటే రియల్గా కళ్ళు చెమరుస్తున్నాయనే చెప్పవచ్చు. అంటే ఇంత మంచి హృదయం గల సర్పంచ్ను అదే ఊరికి మొదటి పౌరుడైతే మీ గ్రామ అభివృద్ధి ఏ రేంజ్లో ఉంటుందో మీరు ఆలోచన చేయండి. ఖచ్చితంగా నరేందర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించే బాధ్యత నర్సాపూర్ గ్రామ ప్రజలు తీసుకోవాలని చెప్పేసి సుమన్ టీవీ తరఫున మేము కోరుతా ఉన్నాం.
అక్క నమస్తే అక్క.
నమస్కారం.
ఏం పేరు అక్క మీది?
లక్ష్మి.
ఓకే, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మీ నర్సాపూర్ గ్రామంలో ఎవరిని గెలిపిస్తారు అక్క మీరు?
బరకుట నరేందర్ని.
నరేందర్ని? ఎందుకు అక్క?
ఎందుకంటే మేము సావు బతుకులు నుండి సారు, నన్ను కాపాడిండు ఆయన, నన్ను లేపి భూమి మీద నడిపించిండు ఆయన.
అవునా?
అవును, నేను చచ్చిపోయేదాన్ని నన్ను బతికిచ్చిండు మా నరేందరి, అంతే. ఆయనని గెలిపిస్తాం, అంతే, మాది అంతే కోరిక.
అదండి, ఎక్కడ చూసినా ఒకటే మాట, నరేందర్ నరేందర్ గెలిస్తే ఖచ్చితంగా అన్ని రకాలుగా మమ్మల్ని ఆదుకుంటాడని చెప్పి చెప్తా ఉన్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు
ఖచ్చితంగా అంటే ఇది దేవుడు అనుకుంటున్నాం మేమైతే, ఆయన దేవుడే అనుకుంటున్నాం సార్, దేవుడే మాకు ఆయన. మేము ఖచ్చితంగా ఆయనని గెలిపిస్తాము.
అదండి, ఎందుకంటే మాకు నరేందర్ దేవుడు లాంటి వాడే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు ఆదుకున్న వాడిని దేవుడు అంటాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఏం పదవి లేకున్నప్పుడే ఇందరు మందిని ఆదుకున్న నరేందర్ గారు ఒకవేళ సర్పంచ్గా మీరు ఎన్నుకుంటే మీ ఇంట్లో పెద్ద కొడుకులాగా అతను ఉంటాడని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. నర్సాపూర్ గ్రామ ప్రజలారా, ఆలోచన చేయండి, ఆగమాగం కాకండి, అభివృద్ధికే ఓటేయండి, మంచి మనిషినే గెలిపించండి. ఈ సందర్భంగా sumantv తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.